నమస్కారం. రేపు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుల వారు గౌరవనీయులు మల్లికార్జున ఖర్గే గారు జై భీమ్ జై సంవిధాన్ ప్రోగ్రాంలో భాగంగా హైదరాబాద్లో ముఖ్య కార్యకర్తలతోనే సమావేశమవుతూ ఉన్నారు ఎల్బీ స్టేడియంలో 3 గంటలకి. ఎందుకంటే కొన్ని ప్రభుత్వాలు కేవలం మతతత్వ పార్టీలు అవన్నీ రాజ్యాంగాన్నే చులకనగా చూసే విధంగా పరిపాలిస్తూ ఉన్నాయి. కాబట్టి అట్లాంటి వాటికి అందరికీ చెక్ పెట్టే విధంగా భారత సంవిధానమే అంబేద్కర్, గౌరవనీయులు దివంగత అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగబద్ధంగా పరిపాలిస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వాలు వచ్చినా దానికి ఉన్న ఇంపార్టెన్స్ని తెలియజేయడానికి ప్రజలందరికీ రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ప్రజలకు చెప్పే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ప్రోగ్రాం టేకప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఖర్గే గారు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కాంగ్రెస్ అభిమానులు, మన నియోజకవర్గంలోని మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు, జడ్పీటీసీలు, తర్వాత ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ అభిమానులు, మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, పార్టీ కార్యవర్గంలోని అందరూ కూడా రేపు అత్యధిక సంఖ్యలో పాల్గొని సభను దిగ్విజయం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటా ఉన్నాను.